హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. నిన్నటి వ్లాగ్లో అయితే చెప్పాను కదా, ఇంట్లో కూరగాయలు ఏం లేవు అయిపోయాయని. ఇంతకుముందు ఒక రెండు మూడు రకాలు ఉండంగా సేఫ్గా తెచ్చి పెట్టుకునేది. ఇప్పుడైతే ఒక్కొక్కసారి బండి మీద కూడా వస్తున్నాయి అన్నమాట. ఏదైనా సడన్గా అయిపోతే ఇంకా అక్కడ తీసుకుంటాను. కొత్తిమీర కానీ టమాటోలు ఇవే ఎక్కువ వాడుతూ ఉంటాము. టమాటో ఎక్కువ వాడము, కొత్తిమీర పచ్చిమిర్చి బాగా వాడతాను నేను. ఉల్లిపాయలు ఒకటి. ఇంకా నిన్న ఏం లేవు, ఒకేసారి అన్నీ తీసుకొచ్చి పెట్టుకుందాం వన్ వీక్ సరిపడా అనేసి తీసుకొచ్చుకున్నాను అనమాట. పాలకూర, సిరికూర, తోటకూర, కొత్తిమీర తీసుకున్నాను. గోంగూర కూడా తీసుకున్నాను, మర్చిపోయాను. గోంగూర తీసుకొని పులిహోర గోంగూర పచ్చడి పెట్టాను. అది ఈరోజు వీడియో వస్తుంది చూడండి, ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది, మనకి వన్ ఇయర్ అయినా నిల్వ ఉంటుంది అనమాట, నిల్వ పచ్చడి అది. నెక్స్ట్ టమాటో అయితే కొంచెం రేటు తగ్గింది కానీ యాభైకి రెండు కేజీలు, నలభైకి రెండు కేజీలు ఇచ్చింది. రెండు రకాలు ఉన్నాయి, యాభైకి రెండు, నలభైకి రెండు. కాకపోతే నేను యాభైకి రెండే తీసు అవే తీసుకున్నాను. ఇవైతే కొంచెం సైజు మంచి కట్ చేయడానికి ఒకేసారి అయిపోయింది. అవే కొంచెం చిన్న చిన్నగాను బాగా పండి మెత్తగా ఉన్నాయి. యాభైకి రెండు కేజీలువే తీసుకున్నాం. కొంచెం దోరగా ఉన్నవి కొన్ని సగం, కొన్ని ఏమో కొంచెం పండినవే తీసుకున్నాను, రెడ్గా ఉన్నవి. ఇది మనకి ఎప్పుడు టైం ఎంత అయిందంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ కావస్తుంది, లెవెన్ థర్టీ అయింది. టమాటోలు రెండు కేజీలు తీసుకున్నాము. మిర్చి ఆల్రెడీ స్టార్టింగ్లోనే తీసుకున్నాము, అక్కడ బాగా జనం ఉండడం వల్ల వీడియో షూట్ చేయలేకపోయాము. ఉల్లిపాయలు మాత్రం కేజీ యాభై రూపాయలు, ఇంతకుముందు డెబ్బై ఎనభై ఉండే అంట, తగ్గుతుంది ఇప్పుడు ఇప్పుడు అని అంటున్నారు, పొద్దు న్యూస్లో కూడా చెప్పారు. అయినా సరే నాకు ఎక్కువ పడతాయి కాబట్టి నేను రెండు కేజీలు తీసుకు, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కేజీకి ఎక్కువనే ఉన్నాయి, ఇంకొక రెండు కేజీలు అయితే తీసుకున్నాం. ఎల్లిపాయలు అయితే మరీ దారుణం, పావు కిలో డెబ్బై రూపాయలు ఉంది, అది కూడా తగ్గుద్ది అంటున్నారు, చూడాలి. ఇక్కడ మేము వచ్చేటప్పుడు నిన్న అరిటాకులో బిర్యానీ చేసాం కదా, పొట్లం బిర్యానీ, దానికోసం అనేసి మా ఇంటికి వెళ్తుంటే స్టార్టింగ్లో రైట్ సైడ్ ఇక్కడ ఇల్లు ఉంటుంది, పక్కన వాళ్ళ ఫ్లాట్ ఉంటే అక్కడ చిన్న చిన్న ఆకుకూరలు, బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, అరటి చెట్లు, సోరపాదులు అన్నీ పెట్టారనమాట. ఆకు అరిటాకు కనిపించింది, అంటే ఎప్పటి నుంచో చూస్తున్నాము, అయితే కొద్దాం వద్దా తెలియకుండా కోస్తే బాగోదనేసి వాళ్ళని పిలిచి ఆ అంకుల్ బయటే ఉన్నారు, ఒక అరిటాకు ఇస్తారంటే పాపం ఎమ్మటే ఇచ్చేసారనమాట. ఇంకా మా వారు లోపలికి వెళ్ళి ఏది బాగుందని సెలెక్ట్ చేసుకొని చెప్తే అదే కట్ చేసి ఇచ్చారు. అక్కడ నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూశాను కదా, అవి కంప కాకరకాయలు చాలా ఉన్నాయి కానీ లోపల కొంచెం పండిపోయాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. అవి ముళ్ళులు ఉన్నాయి మొత్తం, చెయ్యి ఇట్లా దూరట్లేదు దాంట్లోకి. అందులో తొండలు కూడా ఉన్నాయి దాంట్లో, చిన్న చిన్న తొండ పిల్లలు. ఇంకా ముట్టుకోలేదనమాట, మొత్తం కంపు ఉంది.
ఆ చిన్న ఆకు కూడా ఇచ్చారు, దాన్ని ఏం చేయాలో అర్థం కాలేదు. అరిటాకు అంటే మామూలుగా ఏదన్నా చిన్నది అనుకొని చిన్నది దింపారు ఫస్ట్, తర్వాత మేము అది కాదు కొంచెం పెద్దది కావాలంటే అదే ఇచ్చారు. నెక్స్ట్ నా చేతిలో అయితే ఇంకా కూరగాయలు సంచి ఉంది. వెళ్ళేటప్పుడు బట్టలు లోపలేసేసి వెళ్ళిపోయాము. కూరగాయలు ఇంకో బ్యాగ్ ఉంది, ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చాము. మా వారు టబ్ ఎత్తడానికి చూడండి ఎట్లా చేస్తుంది, గాలి వస్తుంది డస్ట్ పడిద్దని తీసుకురమ్మంటే బాహుబలి సినిమాలో ప్రభాస్ గారు శివలింగాన్ని ఎత్తినట్టు ఎత్తుకొని తీసుకొస్తున్నారు. అది బరువే లేదు, బరువు ఉంది, అది బరువు ఏమి ఉండదు. నేను రోజు తీసుకొచ్చి అక్కడ పెడతా అదనమాట. తీసుకొచ్చి అక్కడ పెట్టాను. ఇంకొన్ని కూరగాయలు సర్దాను, ఇంకొకటేమో అక్కడ బ్యాగ్ ఉంటుంది మర్చిపోయాను అనమాట, అవి అది కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా బొప్పడికాయ చూడంగానే తినాలి తినాలనిపిస్తుంది. మేము డైలీ డైలీ కనీసం ఒక కాయ అయినా తినేస్తాము. ఇది హండ్రెడ్కి మూడు ఇచ్చారనమాట. చెట్టు వాళ్ళ తోటలోవి తీసుకొచ్చి అమ్ముతారు. అంటే ఇప్పుడు దాదాపు ఒక నెల నుంచి వారంలో మూడు నాలుగు కాయలు తీసుకొస్తారు మా వారు. వారం అయిద్దా? వారంలో రెండు సార్లా?
వారం.
వారం అంట. నేనైతే ఒక్క కాయ ఒకదాన్ని మొత్తం తినేస్తాను, ఎందుకంటే ఆ పొట్టు తీసి లోపల అది చేసి ఇది చేసేసరికి అంత ఎక్కువ ఏం అనిపించవు. ఒకసారి ఒకళ్ళకైతే మంచి కడుపు నిండిద్ది. అంటే ఇంత పెద్ద సైజులో కాయలేం కాదు, నాటివి కాబట్టి చిన్నగానే ఉంటాయి. బొప్పడికాయను కొయ్యడానికి మా ఆయన ఎన్ని అవస్థలు పడ్డా చూడండి. అదేమో మెత్తగుందంటే చేతిలోంచి జారిపోతుంది అని దీన్ని ఇటు పెట్టాలా ఇటు పెట్టాలా పొట్టు తీసేదని కన్ఫ్యూజు. దాంతో చెక్క అంతా వేస్ట్ అయిపోద్ది అనేసి మెల్లిగా పై పైన పై పైన పై పైన తీస్తున్నారు. చిన్నప్పుడే చెట్టు మీద బొప్పడికాయ అంటే దానికి పాలు ఇట్లా కారి కొంచెం ఇట్లా అక్కడక్కడ ఇట్లా ఉండేవి. అది మొత్తం నీళ్ళల్లో వేసి కడిగేసి
తింటా దానిమ్మకాయ, దానిమ్మకాయ, పపాయ.
చేసేది. ఈయనకి క్యారెట్, ఈ దానిమ్మకాయలు అంటే అస్సలు పారం అనమాట.
మీకు అన్ని ఫ్రూట్స్ అంటే ఇష్టం కాలిఫోర్నియాలో.
అసలు తిననే తినని ముట్టనే ముట్టరు.
డ్రాగన్ ఫ్రూట్ అది ఇష్టం ఉండదు.
నేను మా దీవెన్ బాబు దీవెనమ్మే తింటాము.
కివి, ప్లమ్స్, <laughs> యాపిల్స్ ఇష్టం.
యాపిల్స్ చూడండి, దానిమ్మకాయలు చూడండి ఎట్లా ఎంత రెడ్గా ఉన్నాయి, ఎట్లున్నాయి నాకు అర్థం కావట్లేదు అసలు.
యాపిల్ తింటారా కాయలకాయలు? నేను డెలివరీ అయినప్పుడు
మా
వాటర్ మనీ.
డెలివరీ అయినప్పుడు అందరూ తెచ్చి మీరే తిన్నారు కాయలన్నీ.
చిన్నప్పుడు తెల్ల తెల్లగా ఉండేవి, లోపల గింజలు ఎర్రగా ఉండేవి అని దానిమ్మకాయలు.
ఏ అబద్ధం ఆడకండి.
మరి నీకు చెప్పింది, మరి నీకు నీకు చెప్తే నువ్వు కాయలు కాయలు తిన్నా.
కాయ మాత్రం పైన కొంచెం పచ్చ పచ్చగానే ఉండేది, అంటే ఆకుపచ్చ కలర్లో.
నాని అప్పుడు హాస్పిటల్కి వచ్చి సెల్ఫ్లో పెడితే అందరూ తీసుకొచ్చి ఇచ్చారు కొబ్బరి బొండాలు.
ఇప్పుడు ఇంత రెడ్గా ఉన్నాయి, చూస్తే భలే అనిపిస్తుంది.
యాపిల్ మీరే తిన్నారు, మీకు గుర్తులేదా?
లోపల గింజలు కూడా బాగానే ఉన్నాయి.
నువ్వు తినవుగా, నువ్వు తినవుగా, ఇద్దరు కవర్లు వేసుకొని పోయారు ఇంటికి.
పెద్ద పెద్దవి వేరు తీసుకొచ్చా అనమాట.
మరి
కాకపోతే అంత కలర్ ఏంది ఎట్లా వచ్చింది ఏమో నాకు అర్థం కాలేదు.
వాడికి ఇంకా తినండి ఏంటది ముసలమ్మ గొడవ
రెడ్గా ఉంటాయి కానీ లైట్ ఆరెంజ్ కలర్లో ఆ టైప్లో ఉండేవి.
మొత్తం బయటపోతుంది, మెత్తగా ఉంది కదా.
ఈ మాత్రం ఇంత రెడ్గా ఉన్నాయి ఎందుకనంటే ఏమో మాకు తెలియదు అన్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు కదా, అందుకనేసి నిన్న తెచ్చిన ఫ్రూట్స్ అయితే అవి ఎప్పుడు ఒకటే తీరు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మారుస్తూ ఉంటారనమాట.
రేపటికల్లా అయిపోయాలి. ఓకే, ఒక పేరు తీసుకో.
జాంకాయలు కూడా తినొచ్చు కానీ ఇప్పుడు కొంచెం సర్ది ఎక్కువైద్దని తినట్లేదు. అసలు జాంకాయలు తింటే సర్ది ఏం చేయదు, ఎందుకంటే దాంట్లో కూడా సి విటమిన్ ఉంటుంది, మంచిది. కానీ అది తినే టైమింగ్ తినే పద్ధతి వేరు. ఈవినింగ్ దాటిన తర్వాత తినకూడదు, ఇంకా మధ్యాహ్నం టైంలోనే. అది కూడా కొంచెం ఉప్పు కారం వేసుకొని తినాలి.
ఆల్రెడీ జలుబు చేసిన వాళ్ళకైతే కొంచెం అది గొంతులో పట్టేసినట్టుగా అరగనట్టుగా ఉంటుంది నైట్ టైం అది తింటే. నాకైతే అలాగే ఉంటుంది. బొ మనకి ఏమంటారు, మొక్కజొన్నలను జాంకాయ తింటే కొంచెం కడుపులో నొప్పిలానే ఉంటుంది. కొంతమందికి చాలా వరకు పడదు. బొప్పడికాయ చూడండి ఎట్టగోసారు, మొత్తం అటుది ఇటు ఇటుది అటు అయిపోయింది. లోపల మొత్తం ఇదంతా తీసేసి నేనైతే తీయను, అలాగే తినేస్తాను. అదే కలర్ చూపిస్తున్నాను మీకు. అన్నిటికంటే ఈ కాయ చూడండి ఎంత షైనింగ్గా ఎంత కలర్గా ఉందో. బొప్పడికాయలు మాత్రం న్యాచురల్గా అవి పండినవి, అంటే టేస్ట్ తెలిసిపోతుంది. కాకపోతే గింజలు లేవు దాంట్లో. ఇది మధ్యాహ్నం అనమాట. ఇంకా వంట చేసుకోలేదు, పిల్లలకు వంట చేసి బాక్స్ పెట్టి ఇంట్లో పని అయినాక వెళ్ళాము. మాకేమో తోటకూర వండుదాం అనుకున్నా, వండలే. ఇంకా ఎలాగో బిర్యానీ చేస్తున్నాం కదా అని ఒక వన్ అవర్ వెయిట్ చేసి తర్వాత చేసాను అనమాట. ఇవైతే ఫస్ట్ కూరగాయలు తేయడం కంటే సర్దుకోవడమే పెద్ద పనిలా చిరాకుగా అనిపిస్తుంది. దానికి బదులు రోజు ఇంటి ముందుకి టైంకి కూరగాయలు బండి వస్తే బాగుండు అనిపిస్తుంది. ఇది సిరికూర తోటకూర మిక్స్ చేసి తీసుకున్నాం కదా, అది నేను ఆకుకూర గిల్లకుండానే, గిల్లడం కాదక్క అంటారు మళ్ళీ, గిల్లడం అంటే ఇది గిచ్చడం అని <laughs> కామెంట్ చేస్తారు. అది తెంపడం, ఆకులాకులు తెంపడం కంటే నాకు కట్ చేయడమే మొత్తం చిన్నగా చాప్ చేసుకొని కర్రీ చేసేసాను అనమాట. మెంతికూర కూడా లేతగా ఉంటే చేసుకోవచ్చు. ఇంకా పాలకూర ఎలాగో అలాగే చేస్తాము. మొత్తానికైతే అన్నీ సర్దేశాను. ఈ ఆలుగడ్డలు ఎప్పటి నుంచి ఎతికాము మేమైతే, మూడు మార్కెట్లు తిరిగాము, అయినా దొరకలేదు అప్పుడు చేయాలనుకున్న వంటకి. ఇప్పుడు అనుకోకుండా దొరికాయి అనమాట చిన్నవి బేబీ పొటాటోస్ ఇవి. దీంతో కుర్మా, చపాతీ, పూరీలోకి చేసి చాలా బాగుంటుంది. ఈ ట్రేలో అయితే ఈ మధ్య కూరగాయలు చాలా తక్కువ ఫ్రిడ్జ్లో పెట్టడం, ఫ్రూట్స్ కూడా ఏం పెట్టట్లేదు, చలికాలమే కాబట్టి. ఇంకా తీసి అవి కొంచెం కూల్ తగ్గి వండేసరికి ఉన్న కాలం మొత్తం అయిపోద్దని బయట పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే ఆలు, చామదుంప, టమాటోలు ఎక్కువ బయటే పెడతాను. ఇంకా మిగిలిన కూరగాయలు క్యాబేజీ, కాలీఫ్లవర్ ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. మధ్యాహ్నం అయితే అయిపోయింది, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు బిర్యానీ వీడియో. అలాగే గోంగూర పచ్చడి కూడా చూడండి, ఈరోజు వస్తుంది టూ ఓ క్లాక్కి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ నేను తోటకూర కర్రీ చేస్తున్నాను. ఇంకా కారం వేయకుండా కొంచెం సాల్ట్ తక్కువగా వేసేసి ఇలాగ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది ఆకుకూరలో, ఇందా చెప్పాను కదా, అందుకే నాకు అయిపోతూనే ఉంటాయి కేజీలకు కేజీలు. ఉల్లిపాయ తింటే చాలా మంచిది, పచ్చి కూడా తింటూ ఉంటాం. దీవెనకి నాకు బాగా ఇష్టం పచ్చి ఉల్లిపాయలు, ఫ్రైడ్ రైస్ అయినా, పలావ్ అయినా, బిర్యానీ అయినా, చపాతీ, రోటీ, దేంట్లోకైనా మేము పచ్చి ఉల్లిపాయలు తినేస్తాము. ఎంత రేటున్నా మాత్రం టమాటో అయితే కొనడం ఎప్పుడో ఒకసారి, వారానికి ఒకసారి, వారం ఇడిచి వారం అయితే కొన్నాం. కానీ ఉల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా కొనాల్సిందే. తోటకూర చెప్పాను కదా, మొత్తం ఇలా చిన్న చిన్నగా కట్ చేశాను కాడలు. కొంచెం ముదిరితే మాత్రం తోటకూర కాడలతో పులుసు పెడితే బాగుంటుంది. మనం కోడిగుడ్డు పులుసు పెడతాం కదా ఉల్లిగడ్డలు వేసి, అట్లనే పెట్టాలి, బాగుంటుంది టేస్ట్. ఇవి లేతగానే ఉంది కాబట్టి నేను ఇంకా కాడలతో సహా ఏర్లు ఒకటి తీసేసి కట్ చేశాను.
ఇలా మిక్స్ చేసుకొని కొంచెం స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. మొత్తానికి నాకు కర్రీ అయిపోయింది. ఇంకా కారం వేయలేదు, ఫస్ట్ వేసిన కొంచెం ఉప్పు కొంచెం ఆయిలే సరిపోతుంది. మొత్తం ఒక్కరికి వస్తుంది, చపాతీలోకి అయితే ఒక్కరికి వస్తుంది, రైస్లోకి అయితే ఇద్దరు తినొచ్చు అనమాట. రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఆల్రెడీ మా పిల్లలు వేరే కర్రీ చేశాను, చికెన్ అది ఉంటే తినేశారు. ఇప్పుడు టైం నైన్ థర్టీ అయింది. మా దీవెన్ బాబు చూడండి ఎలా ఉన్నాడు. ఇది లెవెన్ మంత్స్ అప్పుడు గుండు చేయడానికి, అప్పుడు వాడికి జుట్టే లేదు అసలు, వెనక కొంచెం ముందు ఇట్లుండే జుట్టు. ఐబ్రోస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. వెనక బ్యాక్గ్రౌండ్ సెట్ చేసిందా ఫోటోను, అట్లనే దింపారా? ఇదే మా దీవెనమ్మ. అసలు పుట్టంగానే ఒక వన్ మంత్కో ఏమో అనమాట, వాళ్ళ నాన్న ఫ్రేమ్ తీసుకుని నిలబడ్డానికి కూడా మెడలు కూడా నిల్ నించోబెట్టట్లేదు అప్పుడు. ఆ టైంలో తీసిన ఫోటో అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఫొటోస్ వాళ్ళిద్దరివి, అంటే ఫోన్లో పుట్టగానే తీసినవి కాకుండా ఫ్రేమ్ చేయించినవి అట్లుండే. టైం వచ్చేసి మాకు ఇప్పుడు ఎయిట్ థర్టీ నైన్ కావ నైన్ థర్టీ అయింది. మా వారు ఇంకా షటిల్ ఆడడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. మా పిల్లలు తినేసి బెడ్రూమ్లోకి వెళ్ళారనమాట. నేను ఇంకా తినలేదు, ఫ్రెష్ అయ్యి వచ్చి బట్టలు మడత పెడతాను వచ్చేసరికి. వచ్చిన తర్వాత తినొచ్చని, వచ్చిన తర్వాత తినొచ్చని ఏం లేదు, మామూలుగా తింటాను ఆకలిస్తే బాగా. మధ్యాహ్నం తొందరగా తింటే తినేస్తాను. ఇంకా ఆ రోజు వంట అప్పుడే అయింది. ఇంకొంచెం బట్టలు ఉన్నాయి కాబట్టి ఏదైనా పని ఉంటే నిద్ర పట్టదు, ఆకలి వేయదు. దానికోసం బట్టలు మడత పెట్టేసి తర్వాత తిందామని వెయిట్ చేస్తాను. ఈలోపు వచ్చేసారనమాట. చూడండి, పిల్లలు ఎక్కువ ఉంటాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇడిచినవి ఎక్కువ ఉంటాయి. షార్ట్స్, టీ షర్ట్స్ అవి. ఇందా చూపించిన గణేష్దేమో ఇక్కడ మా వెంచర్లో గణేష్ పండుగ అప్పుడు పిల్లలకి టీ షర్ట్స్ చేయించారు. అదనమాట. ఇలా ఉంటుంది పొద్దున్నుండి నైట్ వరకు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much. Okay, complete అయిపోయింది. ఇంకా మేము తినేసి పడుకోవాలి. ఈ బెడ్షీట్ చాలామంది అడిగారు. ఇది బెడ్కి మనకి దిండులాగా, దిండు కవర్ లాగా తొడగడమే అనమాట. ఎలాస్టిక్ వస్తుంది, మీషోలో తీసుకున్నాము, చాలా బాగుంది. Thank you.